నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో ఓట్ చోర్ గద్దీ చోర్ అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దానిలోని భాగంగా ఈ రోజున అవనిగడ్డ నియోజకవర్గం కోఆర్డినేటర్ గారు అందేశ్రీరామమూర్తి గారి నాయకత్వంలో ఈ రోజున వీధి వీధికి, గ్రామ గ్రామానికి ఓట్ల సంతకాలు, ఓట్ల చోరీ జరిగిన విధానాన్ని చెప్పి వాటి దగ్గర సంతకాల సేకరణ జరగడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎలా అధికారంలోకి వచ్చింది, నరేంద్ర మోడీ ఎలా పీఎం అయ్యాడు, దొంగతనంగా ఓట్లు దొంగతనాలు చేసుకుని వాళ్ళు గద్దెనెక్కారని అందేశ్రీరామమూర్తి గారు అందరికీ వివరించడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో షర్మిలా గారి రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచేందుకు ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తానని అందేశ్రీరామమూర్తి గారు చెప్పడం జరిగింది. అలాగే రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారిని సీఎం చేసే వరకు, రాహుల్ గాంధీ గారిని పీఎం చేసే వరకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం కష్టపడుతుందని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ ఆరు మండలాల మండల అధ్యక్షులకు, సెక్రటరీలకి, అలాగే ఇప్పుడు వచ్చిన వందలాది మంది వచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. జై.
రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు అవనిగడ్డ నియోజకవర్గం నుంచి మీ అందేశ్రీరామమూర్తి ఓట్ చోర్ గద్దీ చోడ్ కార్యక్రమం అలాగే సంతకాల సేకరణ కార్యక్రమంలో మా పిలుపు మేరకు బీ ఓబీసీ సెల్ చైర్మన్ గారు రావడం జరిగింది, సొంటి నాగరాజు గారు. అలాగే భారీ ఎత్తున మా మండల అధ్యక్షులు, జిల్లా నాయకులు, పిసిసి నాయకులు అందరూ పాల్గొని, అలాగే అవనిగడ్డ నియోజకవర్గం కార్యకర్తలు అందరం ర్యాలీగా వెళ్ళి కార్యక్రమాన్ని ఫుల్ సక్సెస్ చేశాం. చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తూ అందరూ సంతకాలు చేసి వాళ్ళ ఓటర్ నెంబర్లు వేయటం, సంతకాలు చేయటం, అన్నయ్య మంచి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి మేడం గారిని కూడా ఒకసారి తీసుకురండి అన్నయ్య, షర్మిలారెడ్డి గారిని మన నియోజకవర్గంలో తీసుకొచ్చి మీటింగ్ పెట్టాలంటే సరే తప్పకుండా తీసుకొస్తానని చెప్పాను. బాగా గ్రాండ్ సక్సెస్ అయింది. అలాగే కూటమి ప్రభుత్వం వారు సిక్స్ ప్యాక్ అని, సూపర్ సిక్స్ అని పథకాలు ఆరు పథకాలు పెట్టారు. ఏది కూడా జరగలేదు. జరిగిందని చెప్పి వాళ్ళు సెల్ఫ్ చెప్పుకుంటామే తప్ప వేరే ఏం లేదు. అది వాళ్ళని అడిగి తెలుసుకుంటుంటే ఆటో వాళ్ళకి కూడా మొన్న ఈ మధ్య ఏదో కొద్దిమందికి వేసాము అన్నయ్య, కొద్దిమందికి పడి మా అందరికీ రాలేదని చెప్పి చాలామంది బాధపడుతున్నారు ఆటో డ్రైవర్లు. ఏ కార్యక్రమం కూడా చేసింది లేదు, ఊరికే సెల్ఫ్ డప్పా కొట్టుకుంటాం తప్ప చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ చెప్పుకుంటాం తప్ప ఏమీ జరగలేదు. వీళ్ళు వైసీపీని వాళ్ళు వీళ్ళు ఇది చేసుకుంటాం తప్ప వాళ్ళు చేసింది మీరు చేసేటప్పుడు ఇప్పుడు మీరు చేస్తున్నారని చెప్పి వాళ్ళు వీళ్ళు అరుచుకోవడం తప్ప ఏమి ముందు ఈ సూపర్ సిక్స్ కార్యక్రమం ఏది ముందుకెళ్ళట్లేదు. అలాగే మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, మీరు చెప్పినవన్నీ వాగ్దానాలు ఏవైతే చెప్పారో అవన్నీ అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ మహాత్మా గాంధీ. అది జోహార్ కొణిజర్ల రోసయ్య గారు, జోహార్ కొణిజర్ల రోసయ్య గారు, జోహార్ కొణిజర్ల రోసయ్య గారు. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోనియా గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఖార్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీరామూర్తి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సొంటి నాగరాజు గారి నాయకత్వం.